పత్రి సార్ నాకు 2002లో పరిచయం అయ్యారు జక్కా రాఘవరావు గారి ద్వారా. తరువాత నేను పత్రి సార్తో యోగితో ముఖాముఖి అనేటువంటి ఒక కార్యక్రమం నడుపుతూ ఉండేవాడిని. విద్యార్థుల ద్వారా ప్రశ్నించి కొన్ని ప్రశ్నలు అడిగితే ఆయన సమాధానాలు చెప్తూ అవన్నీ కూడా యోగితో ముఖాముఖి అనేటువంటి పుస్తకంగా, భక్తియే ముక్తి అనే పుస్తకంగా రెండు పుస్తకాలుగా వచ్చాయి అవి. అలా నాకు పత్రి సార్తో చాలా సన్నిహితమైనటువంటి సంబంధం ఉన్నది. ఆయన క్లాసులో నేను నేర్చుకున్న దానికంటే ఆయనతో కలిసి కారులో ప్రయాణిస్తున్నప్పుడు ఆయన చెప్పినటువంటి అనేక సంగతులు, అనేక కాన్సెప్ట్లు నన్ను చాలా చాలా మార్చాయి. ఈ పత్రి సార్తో పరిచయం అయిన తర్వాత నాలో తపన బాగా పెరిగింది. దానికి కూడా కారణం ఆయనే. ఒకసారి విష్ణు సహస్రనామం కామెంటరీ చదివావా అన్నారు. అదేంటి స్వామి, అసలు ఎక్కడ దేవుడు వద్దంటావు, విగ్రహారాధన వద్దంటావు, స్తోత్రాలు వద్దంటావు, విష్ణు సహస్రనామం చదవమంటున్నారేంటి అని. కాదు కాదు, ఇప్పుడు చదువు, ధ్యానం చేసిన తర్వాత విష్ణు సహస్రనామం కామెంటరీ చదివితే అందులో ఉన్న రహస్యాలు నీకు తెలుస్తాయి అని అన్నారు. అంతకు ముందరే నుంచే మా ఇల్లంతా కూడా ఆధ్యాత్మికంగా ఉండేటువంటి ఇల్లు. నాన్నగారు మహాయోగి అయిన రామభక్తులు. లలితా సహస్రనామాలు పారాయణ మా ఇంట్లో నిత్యం జరుగుతూ ఉంటూ ఉంటుంది. ఈ పత్రిసార్తో పరిచయం అయిన తర్వాత ఆయన మనకి మూడే మూడు మాటలు వదిలేసేసి హ్యాపీగా ఆయన వెళ్ళిపోయి పైన అక్కడ స్వర్గంలో కూర్చుని ఫ్లూట్ వాయించుకుంటూ కూర్చుంటున్నారు. దేవతలతో ఆయన ధ్యానం చేయించడానికి వెళ్ళిపోయారు. మన మీద మూడు మాటలు వదిలేశారు, శ్వాస మీద ధ్యాస, అంతే. నాకు ఇది బాగా పట్టుకున్నది. ఇది ఈయన ఎందుకు శ్వాస మీద ధ్యాస పెట్టమన్నారు? ఈ శ్వాస మీద ధ్యాస పెట్టు అన్నది పత్రిసారి కనబడిన విషయమా? ఇది సనాతన నుంచి ఉన్నదా? పూర్వకాలంలో కూడా ఉందా? ఇది ఏమిటి అని అక్కడి నుంచి నేను 2010లో జాబ్ చేసిన తర్వాత ఒక పరివర్తన జరిగింది. ఏమిటిది, ఈ మంత్రాలు ఏమిటి, తంత్రాలు ఏమిటి, అసలు నిజంగా ఇవి పనిచేస్తాయా? మంత్రశాస్త్రం అంటూ ఉన్నదా? పత్రిసారేమో శ్వాస మీద ధ్యాస అంటున్నారు, శ్వాస మీదే ఎందుకు ధ్యాస పెట్టాలి? దీని మీద మన పిరమిడ్ మాస్టర్లు అడిగితే ఏదో చెప్తారు, నిత్యం మనతో ఉండే ఫ్రెండ్ శ్వాస కాబట్టి దాని మీద ధ్యాస పెట్టు అది అని. నాకు అనిపించింది, నాకు తృప్తినివ్వాల, ఆన్సర్ తృప్తినివ్వాల.
ఇక నేను దీని మీద పరిశోధన చేయటం మొదలుపెట్టాను. ఈ పరిశోధనకి ఊపు మరొకసారి ఎక్కడ దొరికిందంటే, చల్లపల్లిలో పత్రిసార్తో కలిసి వెళ్ళా. ఆయన రూమ్లో కూర్చొని మాట్లాడుతూ, ఏమిటి నువ్వు లలిత సహస్రనామంతో ధ్యానం చేయిస్తావుట ఏంటి అన్నారు. అవును స్వామి, వాళ్ళందరూ కూడా లలిత చదువుతూ ఉంటారు, చదివిన తర్వాత అందులో కొన్ని వాక్యాలకు అర్థం చెప్తూ దాని మీద ధ్యానం చేయిస్తూ ఉంటాను అన్నారు. లలిత సహస్రనామంలో ఒక వాక్యం ఉన్నది, అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. నీ లోపలికి నువ్వు చూసుకుంటేనే నేను కనబడతాను. నేను అంటే ఆ దైవశక్తి, బయటకు చూస్తే నేను కనబడను. ఈ వాక్యం నన్ను బాగా ఆకర్షించింది. అదే చెప్పా పత్రిసారికి, దాని మీద ఇంకా ధ్యానం పెట్టు, ఇంకా ఆలోచించేయి అన్నారు. ఆ తర్వాత ఈ లలితా సహస్రనామం మీద తీవ్రమైనటువంటి పరిశోధన చేయటం జరిగింది. శ్వాస మీదే ఎందుకు ధ్యాస పెట్టాలి? అందులో లలితా సహస్రనామంలో మొట్టమొదటి వాక్యం, ఈ వాక్యం కనుక మనకు అర్థమైతే లలిత సహస్రనామం అర్థం అంతా మారిపోతుంది. మీలో ఎంతమంది లలిత చదువుతారు? చేతులు ఎత్తండి ఒకసారి. లలిత పరిచయం ఉన్నవాళ్ళు, లలిత సహస్రనామం పరిచయం ఉన్నవాళ్ళు, వెరీ గుడ్. వీళ్ళకి ఇంకా బాగా అర్థమవుతుంది నేను చెప్పే మాటలు. అందులో మొదటి వాక్యం శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి అని ఒక మాట ఉన్నది. శ్రీమాత శ్రీమత్సింహాసనేశ్వరి, శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి, ఇది మొదటి వాక్యం. శ్రీమాత అద్భుతమైనటువంటి, శ్రీ అంటే మహత్తని, గొప్పదైన అని అర్థం. అమ్మా నువ్వు అందరికీ కూడా తల్లివమ్మా అన్నారు. శ్రీ మహారాజ్ఞి, ఆవిడ తల్లే కాదు మనందరినీ పరిపాలించేటువంటిది. ఇంత మటుకు బాగానే ఉంది. శ్రీమత్ సింహాసనేశ్వరి, లలిత సహస్రనామాల్ని లలితా సహస్ర రహస్యనామాలు అంటారు. రహస్యనామాలు అంటారు. ఎందుకు రహస్యనామాలు అంటున్నారు? ఎందుకంటే ఏమైందంటే ప్రతి గురువు కూడా శిష్యుని పిలిచి చెవులో రహస్యం అని చెప్పేసి వదిలేశాడు. ఈ శిష్యుడు ఇంకో గురు శిష్యుడి దగ్గరికి ఇంకో వాడి దగ్గరికి పోయి వాడికి కూడా చెవులో రహస్యం అని చెప్పేశాడు. ఇలా ప్రతి వాళ్ళు రహస్యం రహస్యం అంటూ చెప్పారు, కానీ ఆ రహస్యం ఏమిటి అది తెలియలా. ఈ రహస్యం అంతా కూడా శ్రీమత్ సింహాసనేశ్వరి అన్న మాటలో ఉన్నది. శ్రీమత్ గొప్పదైన, సింహాసనేశ్వరి సింహాసనం మీద కూర్చున్నది అని అర్థం చెప్తారు. అంటే రాజులు కూర్చునేటువంటి ఆసనం ఉంటుంది కదా, సింహాసనం, దాని మీద కూర్చున్నటువంటిది.
ఇక్కడ సింహాసనేశ్వరి అన్న మాటను విడగొట్టుకుంటే సింహ ఆసనం మీద కూర్చుంది, సింహాన్ని ఆసనంగా చేసి కూర్చున్నటువంటిది అంటే సింహం మీద కూర్చున్నటువంటి తల్లి, అంతేనా? అమ్మవారు ఎక్కడ కూర్చుని ఉంటుంది? సింహం మీద కూర్చుని ఉంటుంది. మనందరం కూడా అమ్మ సింహాసనేశ్వరి అంటూ పిలిచాం, శ్రీమత్ సింహాసనేశ్వరి అని మనం పిలిచాం కదా అని ఆవిడొచ్చి మన ఇంటికి వచ్చి తలుపు కొట్టింది అనుకోండి. ఏ వల్లి తలుపు తీ అంది. ఈ వల్లమ్మ ఏం చేసింది? కిటికీలోంచి చూసింది ఎవరు వచ్చారా అని. అమ్మవారు వచ్చింది. అమ్మవారు దేని మీద వచ్చింది? సింహం మీద వచ్చింది. ఈవిడ తలుపు తీసిందా పోయి? అమ్మా నువ్వంటే నాకు చాలా ఇష్టం, కానీ ఆ సింహం నాకు భయం కదా, ఆ సింహాన్ని ఎక్కడన్నా కట్టేసిరా, నువ్వు లోపలికి రా అంటుంది. అంతేకా, సింహం అంటే మనకు భయం. మరి అమ్మవారిని తీసుకుపోయి సింహం మీద ఎందుకు కూర్చోబెట్టారు? మనందరూ భయపడేటటువంటి ప్లేస్లో ఎందుకు కూర్చోబెట్టారు అంటే ఇక్కడే రహస్యం ఉన్నది. సింహ అన్న మాటని తిరగేయండి. సింహ తిరిగేస్తే హంసి. హంస అంటే శ్వాస. హంసి శ్వాసలో ఉన్న శక్తి. శ్వాసలో ఉన్నటువంటి శక్తి ఏదైతే ఉన్నదో అది లలితా పరమేశ్వరి దైవం. కాబట్టి ఇప్పుడు నీకు అమ్మవారిని చూడాలంటే నీ ధ్యాస ఎక్కడ పెట్టాలి? ఎక్కడ పెట్టాలి? శ్వాసలో పెట్టాలి. ఎందుకు నీ శ్వాసలో పెట్టాలి? ఆ శ్వాసలో దైవం ఉంది కాబట్టి. అమ్మ దొంగ పత్రి సార్, ఇది మీరు పట్టుకున్నారా, అందుకు శ్వాస మీద ధ్యాస పెట్టారా అంటే నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు సార్ చెప్పాను, సార్ పిరమిడ్ సొసైటీకి టెక్స్ట్ బుక్ ఏదన్నా పెడితే అది లలితా సహస్రనామే టెక్స్ట్ బుక్ అవ్వాలి.